డ్రగ్స్ పై తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. అయితే డ్రగ్స్ వేటలో మరో అడుగు ముందుకేసిన తెలంగాణ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ హైదరాబాద్ హాస్టల్స్ లో దాడులు చేస్తున్నారు. ఎస్ఆర్ నగర్ లోని ఓ హాస్టల్లో రైడ్ నిర్వహించగా డ్రగ్స్, గంజాయి పట్టుబట్టం కలకలం రేపుతోంది.
హైదరాబాద్ లో Telangana excise enforcement task force టీంలు రూటు మార్చాయి. నిన్న మొన్నటి వరకు పబ్బులు, విద్యా సంస్థలు, IT ఆఫీసుల్లో దాడులు చేసిన పోలీసులు ఇప్పుడు హైదరాబాద్ లోని హాస్టళ్లపై ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ లోని ఎస్ఆర్ నగర్ బాయ్స్ హాస్టల్లో డ్రగ్స్, గంజాయి దొరకడం కలకలం రేపింది. ఎస్ఆర్ నగర్ లోని వెంకట్ బాయ్స్ హాస్టల్లో తనిఖీలు చేయగా 250 గ్రాముల గంజాయి, 115 గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ పట్టుబడడంతో సీజ్ చేశారు. దీనికి సంబంధించిన ముగ్గురు యువకులను అరెస్ట్ చేసిన ఎక్సైజ్ అధికారులు గత కొన్నేళ్లుగా ఎస్ఆర్ నగర్ హాస్టల్లో కేంద్రంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు తేల్చారు. అయితే ఇటీవలే అరెస్ట్ అయిన Madhapur rave party drugs case నిందితులు ఇచ్చిన వివరాలతోనే ఎస్ఆర్ నగర్ బాయ్స్ హాస్టల్లో తనిఖీలు నిర్వహించామన్నారు Telangana excise enforcement director Kamalasan Reddy. Madhapur Cloud 9 apartment లో రేవ్ పార్టీ భగ్నం చేసి 20 మందిని అదుపులోకి తీసుకుని విచారించగా ఎస్ఆర్ నగర్ హాస్టల్ వ్యవహారం బయటకొచ్చింది. ఆ తర్వాత బాయ్స్ హాస్టల్లో ఎక్సైజ్ పోలీసులు తనిఖీలు నిర్వహించగా ముగ్గురు వ్యక్తుల దగ్గర డ్రగ్స్ లభించడంతో వారిని అరెస్ట్ చేశామన్నారు. మొత్తంగా హైదరాబాద్ లోని హాస్టల్స్ లోనూ డ్రగ్స్ పట్టుబడడం కలకలం సృష్టిస్తోంది.